ఆదోని ఏరియా హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. ఆదోని డివిజన్ హెడ్ క్వార్టర్లో నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే హాస్పిటల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి కర్నూలు జిల్లా వైద్య అధికారికి, ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, వైద్య శాఖ మంత్రికి, ముఖ్యమంత్రి గారికి కూడా అనేక సార్లు కూడా ఈమెయిల్ ద్వారా, లెటర్ ద్వారా కూడా వారికి విన్నవించడం జరిగింది.
డోర్ కూడా
ఎమర్జెన్సీ వాటరు అసలు నీట్ నీట్నెస్ కూడా లేవు. మరి
డోరే లేదు దీనికి అసలు. ఫస్ట్గా డోర్ లేదు దీనికి. ఎమర్జెన్సీ వాడికి డోర్ లేదు.
ఇలా
పిల్లల కోసం తెచ్చిన ఫ్రూట్స్ అంతా తినేస్తారు సార్. రాత్రి ఇంత పందికొక్కులకు వస్తాయి.
లోపలికి వస్తున్నాయి.
లోపలికి వచ్చి మనుషుల మీదనే పాలాడుతుంటాయి.
సుమారు ఐదు వందల పడకల హాస్పిటల్లో సుమారు వెయ్యి మంది నుంచి రెండు వేల మంది కూడా ఇక్కడ సందర్శిస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి టాయిలెట్ సౌకర్యాలు కానీ, ఎమర్జెన్సీ సౌకర్యాలు కానీ, వారు భోంచేయడానికి వసతులు కానీ, నీటి సౌకర్యం కానీ ఇక్కడ కల్పించలేదంటే ఈ పేషెంట్ల పట్ల మీకున్న శ్రద్ధ ఏదని కూడా ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేసినా కూడా ఇక్కడ కనీస మౌలిక వసతులు లేకుంటే ఒక రోగంతో పాటు పది రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉన్న వాటిని ఒక నీట్నెస్గా, ఒక ప్లజెంట్ అట్మాస్ఫియర్లో పెట్టినట్లయితే హాస్పిటల్ పేషెంట్ ప్రశాంత వాతావరణంలో ఉండి త్వరగా కోలుకునేదానికి అవకాశాలు ఉంటాయి. ఆపరేషన్ థియేటర్ రిపేర్లో ఉందని చెప్పి గత ఆరు మాసాల నుంచి కూడా ఒక్కటంటే ఒక ఆపరేషన్ కూడా నిర్వహించలేదంటే ఇక్కడ మీకు ఎందుకు శ్రద్ధ లేదని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ప్రధాన వైద్య అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. కనీసం డ్యూటీకి సరిగా రారంటారు, కనీసం వేళకు మందులు కూడా ఇవ్వరు, నీళ్ళు ఇవ్వరు, శుభ్రం లేదు. ఈ మౌలిక వసతులన్నీ కూడా ఇమ్మీడియట్లీ కూడా కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఉన్నారు కదా
కనీసం అవన్నీ ముచ్చాను ముచ్చాలి అవన్నీ
అంతే బట్టి ఇడిచిండారు, ఏం కాదులే అంటున్నారు అంతే.
అంతే కదా. ఎలకలు
పైన పని చేస్తున్నారు కదా, ఏం కాదులే.
రాత్రి అంతా ఎలకలు వచ్చినాయా?
రాత్రి ఇంకా ఫుల్ మనుషుల పైన బారాడతాయి ఎలుకలు.
ఎలకలు
ఎన్ని వస్తాయి ఇంకా ఇంతెంత లావులా ఉన్నాయి ఎలుకలు
పెద్ద పెద్ద.
అవునామా?
లావులా ఉన్నాయి సార్ ఎలుకలు.
వెనకరా, ఇట్లా వెనకరా. ఏమ్మా ఏమ్మా
అవి ఇంత ఇంతలా పందికొక్కులా ఉన్నాయి సార్. అవి ఫ్రూట్స్ తెచ్చి పెట్టింది పిల్లలకు మొత్తం తినేసి.
ఇప్పుడు తీసుకోవా, మీ నుంచి తీసుకోండి.
చెప్పమ్మా.
గట్టి చెప్పు,
పిల్లలకు ఫ్రూట్స్ తెచ్చింటి ఇంత ఇంతలా ఉన్నాయి పందికొక్కులు అన్ని.
ఒక ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండు.
ఒక్క నుంచి పెట్టుకో.
పెట్టు పెట్టండి.
మీరు కొంచెం చెప్పు, మా ఫ్రూట్ తెస్తే పండ్లు తెచ్చి అవి.
మా పే మేము మా పేషెంట్ కోసం మేము ఇట్లా తీసుకొని వచ్చినాము. మరి ఇట్లా వస్తున్నది.